అయితే మొత్తానికి గత అసెంబ్లీ ఎలక్షన్లో మాత్రము Komatireddy వెంకటరెడ్డి గెలుపు కన్నా kancharla భూపాల్ రెడ్డి ఓటమిలో మీరు ప్రధాన పాత్ర వహించినారు. అయితే మారడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే మీరు మంచి స్థానం కోసం, అంటే చైర్మన్ కానీ అంతకంటే పెద్ద స్థానాల కోసం అని వెళ్ళినట్టు ప్రచారం జరిగింది. అయితే ఈసారి ఎన్నికసరికి కార్పొరేషన్ ఏర్పడింది. సో ఓసీ జనరల్ అయిపోయింది, జనరల్ అయిపోయింది, జనరల్ మహిళ అయిపోయింది. సో ఈ ఈ ఈ ప్రమేయంలో అందరికీ కూడా అబ్బగోని రమేష్ ఈసారికి మేయర్ అవుతాడు అనే ఆశ ప్రజల్లో చాలా మందిలో ఉంది.
అదే
కానీ ఆల్రెడీ మీ మేయర్ క్యాండిడేట్ ప్రకటించడం జరిగింది. సో తదుపరి అబ్బగోని రమేష్ కవిత గారి రాజకీయ భవితవ్యం ఏ రకంగా ఉంటుంది, మిమ్మల్ని ఏ పదవిలో చూడొచ్చు అంటారు కార్పొరేషన్ వరకు అయితే?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అది వాస్తవం. పదవి నాకు ఇస్తా అన్నమాట వాస్తవం, వస్తుంది ఖచ్చితంగా. నేను ఏదో మంచి ఉన్నతమైన పదవులు ఉంటా కంపల్సరీ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు నల్గొండ పట్టణ ప్రజలందరూ. ఎందుకంటే నల్గొండ పట్టణంలో చాలామంది నా కోసం ప్రార్థించేటోళ్ళు, నన్ను నాకు పదవి రావాలని కోరుకునేటోళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే వారందరికీ కూడా నేను అందుబాటులో ఉండి పనిచేస్తా. ఒక వార్డుకే కాదు, మన ఒక డివిజన్కే కాకుండా పట్టణంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి రమేష్ దగ్గరికి పోతే ఒక పని అవుతుందనే నమ్మకం, రమేష్ అంటే ఒక నమ్మకం అనే పేరు సంపాదించుకున్నా. కాబట్టి నా కోసం చాలామంది ఒక బీసీ నాయకునిగా, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగుల కోసం పనిచేసే వ్యక్తిగా నాకు మంచి పేరు ఉంది. ఆ మంచి పేరు ప్రకారం పైన అధిష్టానం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే మేయర్ పదవి అంటే దాంట్లో ఇప్పుడు బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి అనౌన్స్ చేయడం జరిగింది. బుర్రి శ్రీనివాసరెడ్డి గారు నేను సమకాలికులం, ఇద్దరం కూడా చిన్నప్పటి నుంచి మంచి మిత్రులం. ఆయనకు రావడంలో నాకు హెజిటేషన్ లేదు. నాకంటే చిన్న వాళ్ళకు ఆ పదవి వస్తే నాకు ఫీలింగ్. కానీ నా నా సమకాలికుడు నాకంటే వన్ టూ ఇయర్స్ సీనియర్ స్టడీలో చదువు ఎడ్యుకేషన్లో అప్పుడు చిన్నప్పటి నుంచి మాకు మంచి అనుబంధం ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, సొంత కుటుంబ సభ్యులాగా ఉంటాం కాబట్టి ఆయనకు రా ఆయనకు వచ్చినా నాకు వచ్చినట్టే నేను ఫీల్ అవుతా. దాని గురించి నాకేమి మనసులో ఎటువంటి భావన లేదు. రాబోయే రోజుల్లో మొన్న కూడా మా వార్డుకి వచ్చినప్పుడు Komatireddy వెంకటరెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రమేష్ని ఖచ్చితంగా ఒక మంచి పదవితోటి సత్కా గౌరవించుకుంటామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా డిప్యూటీ కావచ్చు, నుడా చైర్మన్ కావచ్చు, ఇంకేదైనా రావచ్చు.
మంచి పదవి అంటే deputy Mayor అని చూడొచ్చా? ఇది మా ఇప్పుడు ప్రజలందరూ మా మేము జనాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే deputy Mayor మైనారిటీకి కేటాయిస్తున్నారు. సో ఈసారి బీసీలకి నష్టం జరిగే అవకాశం ఉంది అని కూడా చర్చ నడుస్తుంది.
అది అది అయితే అది ఇంకేమీ దాని మీద డిస్కషన్స్ లేవు.
ఓకే
ఓన్లీ చైర్ మేయర్ అభ్యర్థిని మాత్రం ప్రకటించారు తప్పితే deputy Mayor అనేది ఇంకేం డిసైడ్ కాలేదు.
ఓకే
అది కూడా Komatireddy వెంకటరెడ్డి గారు ఏ పదవిని చేపట్టమంటే దానికి సిద్ధంగా ఉన్నా నేను.
ఓకే
deputy Mayor ఇచ్చినా లేకపోతే నుడా చైర్మన్ ఇచ్చినా ఇంకేదైనా పదవి ఇచ్చినా కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. కానీ రాబోయే ఆరు నెలల కాలంలో ఖచ్చితంగా నాకు ఏదో ఒక పదవి ఇచ్చి నన్ను గౌరవిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఏం చెడ్డ పనులు చేయకుండా ప్రజలకు మెప్పు పొందేలాగా ప్రజల కోసమే పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో చివరి.